ఫ్రెండ్స్, ఇదిగోండి మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. వస్తే నాకు చేపలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇదిగో మా మరిది చేపలు తీసుకొచ్చారనమాట. అదిను ఇవి మేవ చేపలు, చక్కగా ఐశ్వర్యరాయ్ లాగా నాజూగ్గా ఉంటాయి. ఇవి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మా ఊరి స్పెషల్ మచిలీపట్నం ఫేమస్ అయిన చేపల పులుసు ఉల్లికాడలతో చేస్తున్నాను అనమాట. ఇది చూడండి ఉల్లికాడలు, కొంచెమే ఆనియన్స్. మా ఊరి స్టైల్ కాబట్టి నేను చేపల పులుసు అలా చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది. ఉల్లికాడలతో చేస్తున్నాను. ఇదిగో మసాలా సూపర్గా ఉంటుందన్నమాట. కొబ్బరి గసగసాలు అవన్నీ పేస్ట్ చేసింది అనమాట.
ସେଇଠି ସେ କାମ କରିତା ହେଇଛି ମନ କଥା ନୁହେଁ।
ఇక దీంట్లో మసాలా కూడా వేసాను అనమాట. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో ఇవి వేగుతున్నప్పుడే మనం ఉల్లికాడలు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటేనే మసాలాతో కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లికాడలతో చేపల పులుసు మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే ఒక కామెంట్ చేయండి.
పాండు.
సీదా నీచు కూరల్లో కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే నీచు వాసన అనేది రాదు. ఉల్లిపాయలు మసాలా చక్కగా వేగిపోయింది కదా, పసుపు కూడా వేసేసాను దీంట్లో. ఇప్పుడు కారం కూడా మన టేస్ట్ తగ్గట్టు. నీసు కూరలో కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఆయిల్ కారం. నేనైతే మేము స్పైసీగా తింటాం కాబట్టి నాలుగు స్పూన్లు కారం వేసాను. అన్నీ వేగిపోయినాయి కదా, ఉప్పు కూడా వేసాను. ఇదిగోండి, ఇవి చాలా నాజుగ్గా ఉంటాయి, చక్కగా చూసుకుని వేసుకోవాలన్నమాట. మెత్తగా లూజ్ ముక్కల్లాగా ఉంటాయి. మామూలుగా చింత చిగురు వేసి చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, చింత చిగురు దొరకలేదు. మా నేహ అక్కడ దాకా వెళ్ళి తిరిగి వచ్చేసింది అనమాట. సర్లే,
ఆ తలకాయ మా మమ్మీ తింటది ఫ్రెండ్స్.
నాకు తలకాయ అంటే చాలా ఇష్టం, చేపల తలకాయ అంటే.
తలకాయ తలకాయ.
చక్కగా కొవ్వు పట్టిన చేప ఇది, బాగుంటుంది మేవ చేపలు.
అమ్మో మ్యావ్.
చేపలు అంత బాగుంటుంది.
మా మమ్మీ
మా ఊళ్ళో రకరకాల చేపలు దొరుకుతాయి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, రకరకాలుగా దొరుకుతాయి అన్నమాట చేపలు. ఇది టేస్ట్ మా పిల్లలకి అర్థం కావట్లేదు, ఎలా తింటే ఎలా బాగుంటుందో.
మా మమ్మీ మాకు ఈ చేపలు కొంటది ఫ్రెండ్స్, కేవలం వాళ్ళ అక్క కోసమే. ఇది ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ అవ్వాలన్నమాట. చూడండి, దీంట్లో చింతపండు వేస్తారు.
మనం పులుపు ఎంత తీసుకుంటాం దాన్ని బట్టి చేపల పులుసు. నేను దీనికి ఒక వంద గ్రాముల దాకా చేపలు తీసు పులుసు తీసుకున్నాను అనమాట. ఈ చేపలు కేజీన్నర ముక్కలు ఉన్నాయి, దానికి ఒక వంద గ్రాముల దాకా తీసుకున్నాను. చక్క పుల్ల పుల్లగా బాగుంటుంది. మా చెల్లి దాంట్లో కొంచెం ఆటలో బుడంకాయలాగా కరివేపాకు తీసుకొచ్చి అప్పుడే వేసేసింది. అది ఉడికేటప్పుడు వేయాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్నాం కదా, నేను దీంతో ఒక లోటా వాటర్ వేసాను. ఇప్పుడు కలిపేసాం కదా చక్కగా. ఇది దగ్గరికి వచ్చేదాకా చక్కగా ఉడకపెట్టుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే మేము చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది మచిలీపట్నం చేపల పులుసు, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇంట్లో చిన్న ఎక్వేరియం చూడండి, ఫిషెస్
ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇంకొంచెం దగ్గర పడాలి పులుసు. కొందరు ఇలా జారు జారుగా వండుకుంటారు, కొంచెం థిక్నెస్ వస్తే కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. ముక్క కూడా చక్కగా చెదరకుండా చక్కగా ఉంది చూసారా. ఇంకో రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది చక్కగా దగ్గరికి వచ్చేసింది. లాస్ట్లో కొత్తిమీర ఇందాక కొంచెం వేసానండి, ఇంకొంచెం వేస్తున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది ఉల్లికాడలతో చేపల పులుసు, మచిలీపట్నం స్పెషల్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఇది నేను తొమ్మిదిన్నర పౌతుకు పదవుతుంది. మా మరిది ఆఫీస్కి వెళ్ళాలని పొద్దున్నే వండేసాను అనమాట. రైస్ ఒకటి ఉడకాలి, కూర అయితే సూపర్గా ఉంది. వాసన పది ఇల్లు దాటి వెళ్తుంది అనమాట, అంత మంచి వాసన వస్తుంది చూసారా. మీకు ఈ recipe కావాలంటే ఒక కామెంట్ చేయండి. బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.